చూసిరు కానీ పట్టించుకునే లేదండి.
నిన్ననే చాలా అయింది, ఇప్పటి వరకు సంచులు ఇవ్వలేదు.
జగిత్యాల.
కథం లాకల వద్దన్న అవుతాయని మక్కల తన నిన్న పోసి వచ్చింది. మార్కెట్ చాలా అయింది, ఇప్పటికి సంచులు ఇవ్వలే, ఏమి ఇచ్చిరా చూడలే.
ఇదివరకు అయితే ఊళ్ళు వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు, ఎవ్వరు పట్టించుకుంటారు. ఇక ఆయనతో బొంతలు కప్పి వచ్చినాం. ఏం రోజులు కానీ ఏం లేదు, ఏం
మొగుళ్ళు కాబట్టి ఆనలు రావట్టే.
కొంటలేరాడా మక్కలు? సంచులు వేయాలి వరకు నీకు.
ఇదే
మొన్న సెంటర్ ఓపెన్ చేసారు,
చేసిన కానీ ఇదివరకు అయితే ఒక్క సంతోషం చేసింది లేదు.
ఒక్క సంచి ఇయ్యలే. ఈ సోటి చెడగొట్టు వానలు కొడితే ఇంకా భయం అయ్యే రైతు
ఇక భయమేనా
భయం, మళ్ళీ మక్కలు తొందరగా ఖరాబ్ అవుతాయి.
తొందర ఖరాబ్.
మరి?
వడ్లను నీళ్ళు దొరని.
ఎట్లా ఇస్తామంటే ఇలా పద్దెనిమిది పంతొమ్మిది.
చూడండి, రైతు అంటే దేశానికి వెన్నెముక. రైతు ఒక్క ఎకరం ఉన్న రైతు కానీ, ఐదు ఎకరాలు ఉన్న రైతు కానీ, పది ఎకరాలు ఉన్న రైతు కానీ, వాళ్ళు పశువుల ఎరువు పోసుకొని మంచి ఎరువులు వాడుకుంటూ మంచిగా అధిక దిగుబడి చేస్తే ఎకరాన దాదాపు నలభై క్వింటల్ల మొక్కజొన్న వండియచ్చు, నలభై క్వింటాల దాకా వరి వండియచ్చు. ఇట్లాంటి యొక్క ఎకరాన ఇట్లాంటి యొక్క దిగుబడి చేసే రైతులను మెచ్చుకోవాలి. కానీ ఏదో రకంగా నేను పద్దెనిమిది క్వింటల్లే కొంట ఒక రైతు ఎకరాన ఇంతే కొంట అనే సమస్య నెత్తి మీదికి అచ్చిపడ్డది రైతుకు. ఇది గత సంవత్సరం పది సంవత్సరాల ఆ గవర్నమెంట్ చేసిన ఏ డిమాండ్ లేక రైతుకు ఎన్ని అధిక దిగుబడి పండిస్తే అంత మెచ్చుకున్నారు. అందుకొరకు రైతులను మెచ్చుకున్నారు. అందుకొరకు ఆ ఉత్సాహంతోనే రైతులు అధిక దిగుబడి పండించినారు మొక్కజొన్న గాని వరి గాని. రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేనంత పర్సంటేజ్ మన తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉత్సాహంతో వరి, మొక్కజొన్న గాని అన్ని పంటలు గాని ఉత్సాహంగా పండిస్తున్నారు. ఇలాంటి ఉత్సాహాన్ని నిర్లక్ష్యం చేసి రైతులకు మచ్చ తెచ్చే విధంగా, రైతు నష్టపోయే విధంగా ఏ రోజు కూడా రైతులు గత ప్రభుత్వంలో లైన్లలో చెప్పులు పెట్టలేదు, డబ్బాలు పెట్టలేదు, పేలికలు పెట్టలేదు, జెండాలు పెట్టలేదు. మరి ఇదే పరిస్థితి ఈ రోజులలో కూడా ఇలా ఉంటే సన్నకారి రైతు గాని ఎవరన్నా ఒంటి రైతు గాని వాళ్ళు చేసుకునే పరిస్థితి లేదు ఈ వ్యవసాయము ఈ రోజులలో. అందుకొరకు మీరు దయచేసి మేము అంటున్న గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం కాదు, రైతుల క్షేమం కోరితేనే ప్రభుత్వాలు నిలకడగా ఉంటాయని మేము కోరుతున్నాము. అందుకొరకు దీన్ని అనుసరించి గత ప్రభుత్వం మాదిరిగా రైతు ఉత్సాహంగా ఉండాలని మేము మిమ్మలను డిమాండ్ చేస్తున్నాము. దీనికి రైతు విజ్ఞప్తిగా, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తిగా మీరు కఠిన చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు.
నియోజకవర్గంలో మరి మొ మొక్కజొన్న రైతులు పడుతున్న బాధలు చూసి మరి అనుకోకుండా ఈరోజు ఆ మోరపల్లి గ్రామంలో మరి మరి మేము మా సొసైటీ చైర్మన్ మైపాల్ రెడ్డి గారి తండ్రి గారికి ఆరోగ్యం బాగాలేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం పరామర్శించి వస్తున్న క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి మరి మొక్కజొన్న రైతులందరూ కూడా మరి ఇక్కడ మరి కళ్ళాల దగ్గర, పొలాల దగ్గర, ఇంటి దగ్గర మరి మక్కలు పోసుకొని ఎండినా కూడా ఎండినా కూడా ఇవాళ ప్రభుత్వం కొనే పరిస్థితి లేదని చెప్పేసి మరి వాళ్ళు బాధపడతా ఉంటే వాళ్ళను పలకరించి మరి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇవాళ పార్టీలు పార్టీ పరంగా కాకుండా ఇవాళ రైతు పరంగా చూసుకోండి. రైతులు కనీసం నీకు కేసీఆర్ మీద కోపం మీద కోపం ఉంటే ఇలా రైతులు ఓట్లేస్తే, సబ్బండ వర్గాల ప్రజలు ఓట్లేస్తే ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు. కాబట్టి మీరు ఆలోచించవలసింది, ఒక సీట్లో కూర్చున్న తర్వాత అన్ని రకాలు చేయగలుగుతాం, ఏ పని చేస్తే ప్రజలకు బాగు చేయగలుగుతాం, ప్రజలకు మంచి జరుగుతుంది, మరి బే పేదవాళ్ళను ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి అనే ఆలోచన తోటి ఒక ఉన్నతి ఉన్నతమైన ఆలోచనలతోటి ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అసలు ఈ ముఖ్యమంత్రికి కనీస సోయి లేదు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజల మీద, రైతుల మీద అసలు ఏం జరుగుతుంది, మరి మొక్కజొన్న రైతులు మక్కలు పెట్టిన రైతులు కొనుగోలు సెంటర్లు మరి ముందు ఏర్పాటు చేయాలి, కొనుగోలు చేయాలి అనే కనీస ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది. మేము రైతుల పక్షాన రైతుల పక్షాన మరి వాళ్ళని అడుగుతా ఉన్నాం. గతంలో కూడా మాట్లాడినా, మొక్కజొన్న కొనుగోలు సెంటర్లు మీరు పెట్టి మద్దతు ధరకు మీరు కొన్నట్టయితే దళారుల దగ్గర రైతు నష్టపోకుండా ఉంటాడు. ఆరుగాలం కష్టపడి రైతన్న మరి కడుపు కట్టుకొని పనిచేస్తే ఇవాళ దళారుల దగ్గర పద్దెనిమిది వందల యాభై లాస్ట్ కు నీళ్లు ఇచ్చిండు కేసీఆర్ ఉన్నప్పుడు, రైతు బంధు ఇచ్చిండు, మరి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. ఇట్లా ఏ అకాల వర్షాల కారణంగా ఇబ్బంది పడద్దు రైతు అని చెప్పేసి చివరి గింజ వరకు కొన్నాడు. మరి కొనుగోలు సెంటర్లు సకాలంలో మరి ఓపెన్ చేసిర్రు. ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది లేకుండా మరి సెంటర్లలో పోయాలి, పాస్ కావాలి, మళ్ళీ వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడాలి. ఆ విధంగా రైతును ఒక రాజులాగా చూసిండు. ఎవరు కష్టపడ్డా కూడా, ఉద్యోగులు కష్ట ఎవరు కష్టపడ్డా కూడా రైతు కష్టపడద్దని చెప్పేసి కరోనా సమయంలో కూడా కొనుగోలు సెంటర్లు పెట్టి మరి కొనుగోలు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి. నువ్వు ఉన్నప్పుడు యూరియా సకాలపై కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముందు ఆలోచనతోటి ముందు ఆలోచనతోటే ఎంత పంట పండుతుంది ఒక ప్రణాళికతోటి అగ్రికల్చర్ క్లస్టర్ కు ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ను పెట్టి మీ ఏరియాలో ఎంత విస్తీర్ణంలో పంట పండుతుంది రైతుకు, మొక్కజొన్న రైతులు ఎంత, వరి రైతులు ఎంత, కంది రైతులు ఎంత, పత్తి రైతులు ఎంత, దానికి ఏ ఎరువులు అవసరం ఉంటాయి అని ఒక ప్రణాళికతోటి చెప్పి అక్కడి నుంచి మరి తీసుకొని డాటా కలెక్షన్ చేసి ఆ విధంగా ఎరువుల కొరత లేకుండా, విత్తనాల కొరత లేకుండా, కరెంటు కొరత లేకుండా, నీళ్లకు బాధ లేకుండా మరి చేతికొచ్చిన పంటకు కూడా అమ్ముకునే స్థాయిలో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు జేబులో మరి డబ్బులు పెట్టినటువంటి నాయకుడు కేసు కొట్టి రైతు జీవితాలను ప్రజలను ఆగం చేస్తా ఉన్నావు. రేవంత్ రెడ్డి గారు, నీకేమన్నా రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నావన్న సోయి కూడా మర్చిపోయినట్టుండు. అసలు ఒక ఆట ఆడుకున్నట్టుంది, ఒక పిల్లల ఆట లెక్కుంది ఈ ప్రభుత్వం. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఇలా ప్రభుత్వం ఉన్నది. మరి ఇంట్లో ఇంట్లో గెలిచి అందులో పార్టీ మారినటువంటి ఇక్కడున్న నాయకుడు కూడా మరి ఓపెన్ చేసుడు వరకైనా మరి కొనుగోలు చేసే బాధ్యత కూడా మీరు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని చెప్పేసి రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఈ పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటా అన్న పరిమితిని తీసేసి రైతు ఎంత పండించినా కూడా కొనే బాధ్యత బాధ్యత మద్దతు ధరతో మద్దతు ధర కల్పించి కొనే బాధ్యత మరి ప్రభుత్వానికి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ వర్షం ఏ టైంలో ఎప్పుడు వర్షాలు పడుతున్నాయో తెలుస్తలేవు కాబట్టి రైతును ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి నిబంధనలు, ఎటువంటి షరతులు పెట్టకుండా రైతును ఆదుకోవాలని చెప్పేసి మేమందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు రైతులే, మొత్తం మంది కూడా రైతులే. ఈ యొక్క మొక్కజొన్న కుప్పలు కూడా రైతులే, వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. ఇగో మంచి ఎండిన కంకులు కూడా ఈ విధంగా మరి కొనుగోలు సెంటర్లు పెట్టక ఈ విధంగా అయిపోయింది. దీనికి ఇప్పుడు ఎంత నష్టం వస్తుంది, ఆ నష్టపరిహారాన్ని కూడా మరి వాళ్లకు నష్టపరిహారంతో పాటు మరి ఈ మద్దతు ధరను కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం రైతును.